అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను ఈరోజు విజయవాడ వెళ్తున్నానండి. త్వరలో మా రమ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరగబోతోందనమాట అండి. రమ్యకి వాళ్ళ అత్తయ్య గారికి శారీస్ కొనటానికి, అట్లానే ఇంకొంచెం పెట్టుబడి చీరలు అవి కూడా తీయటానికి మంగళగిరి బయలుదేరాను అనమాట అండి. నేను కట్టుకున్న హస్రత్ ప్రింట్స్ మంగళగిరి శారీస్ రమ్య వాళ్ళ అత్తయ్య గారికి నచ్చినాయి అనమాట. సరే, వారికి పెట్టడానికి కూడా నేను ఆ శారీస్ కోసం అని చెప్పి మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్కి వెళ్తున్నానండి. నేను కట్టుకున్న శారీని మీరు గుర్తుపట్టే ఉంటారు, అక్కడే తీసుకున్నాను అనమాట. ఈ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మనకి మంగళగిరి ఫ్లైఓవర్ పక్కనే హైవే మీదే ఉంటుందన్నమాట అండి. వాళ్ళ దగ్గర ఒరిజినల్ మంగళగిరి పట్టు, ఒరిజినల్ మంగళగిరి శారీస్ ఉంటాయి అన్నమాట. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అలానే మంగళగిరిలో ఉండే లేటెస్ట్ ట్రెండింగ్ వెరైటీస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర మనకి దొరికేస్తాయి అన్నమాట అండి. జస్ట్ మంగళగిరికి వెళ్ళే దారిలో ఫ్లైఓవర్ పక్కనే ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. నేను షాప్లోకి అడుగు పెట్టంగానే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారండి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, వైజాగ్లో మా ఆడపడుచు వాళ్ళ మ్యారేజ్ డేకి డాల్ఫిన్ హోటల్కి వెళ్ళినప్పుడు వీరు వీరి మదరు అందరూ నన్ను కలిశారటండి. మళ్ళీ ఇక్కడ షాప్లో కూడా కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. వారు చాలా షాపింగ్ చేశారు, చాలా బాగున్నది కూడా వారి సెలక్షన్ అండి.
షాపింగ్ ఇవన్నీ
షాపింగ్ క్యాజువల్ గా తీసుకుని షాపింగ్.
ఓకే అండి, బాయ్ బాయ్ బాయ్.
జయ గారు చెప్పడం వల్ల వచ్చామండి ఇక్కడికి. యాక్చువల్గా ఇప్పుడు ఇది బాగా కొనుక్కున్నాము, చాలా బాగున్నాయి, అన్ని బాగున్నాయి, క్లాతులు బాగున్నాయి, రేట్స్ బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
అవునా, thank you thank you thank you అండి, thank you
ఇంకా ఎవరికైనా రావాలి కావాలంటే ఇక్కడికే వచ్చి కొనుక్కోండి, వేరే చోటకి వెళ్ళకండి.
Thank you అండి, thank you. నా నా మాట మీద నమ్మకం ఉంచారే, హ్యాపీగా కొనుక్కున్నారు.
నిజంగా కేవలం మీ మాట మీద నమ్మకం మీదే అసలు. ఎందుకంటే మంగళగిరి లోపలికి వెళ్తాం యాక్చువల్గా, మేము గుంటూరులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం, అక్కడ తీసుకుంటాం.
Thank you అండి. అవును
మీరు చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాం మేము, మాకు తెలియనే తెలియదు షాప్ కోసం అసలు.
అవును అవును.
ఓకే అండి, thank you, thank you.
Thank you అండి, thank you అండి, బాయ్ అండి, Bye అండి, బాయ్ అండి.
ఇక ఆ తర్వాత నా షాపింగ్ స్టార్ట్ చేశాను అనమాట అండి.
వెళ్ళిపోయారమ్మా.
కొన్నేమో పెట్టుబడి కోసం మంగళగిరి పట్టు చీరలు, అలానే వదిన వాళ్ళ కోసమేమో ఈ ప్రింటెడ్ మంగళగిరి పట్టు శారీసు, రమ్య కోసం అయితే ఒక మంచి పట్టు చీర కూడా తీయాలని అనుకుంటున్నానండి. అవన్నీ కూడా నేనేమేమి తీసాను ఏంటి మీకు అంతా ఐడియా వచ్చేసేస్తుందిలేండి. నేను ఎన్ని వెరైటీస్ అయితే చూస్తున్నానో ఈ శారీస్ అవన్నీ వాటి రేట్స్తో సహా మీకు కూడా చెప్పడానికి ప్రయత్నిస్తున్నానండి. అంటే జస్ట్ మీకు చూస్తే ఐడియా వస్తుందనే ఉద్దేశంతో మీకు అవసరమైనప్పుడు మీరు కూడా చక్కగా ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. అలానే నేను కట్టుకున్న ఈ శారీ కూడా ఇక్కడ తీసుకున్నదేనండి, చిల్లపల్లి వారి దగ్గర తీసుకున్నదేనమాట. వీటిని హస్రత్ ప్రింట్స్ అంటారు కదా, అవన్నమాట. చాలా బాగున్నదండి ఈ శారీ. నేను కట్టినప్పుడు కూడా మీరు అడుగుతూ ఉన్నారు కదా.
ఆ శారీస్ కూడా కొన్ని తీశాను. మొత్తం స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తాను. ఒకసారి శారీస్ అన్నీ చూసేద్దామండి.
సంపత్ గారు, మనకి ఇక్కడ వెరైటీస్ ఏమేమి ఉన్నాయి ఏంటి అంటే స్టార్టింగ్ నుంచి కూడా చూపించేసేస్తారు.
ఇది నిజాం బటర్ అమ్మ, eighteen hundred rupees starting price.
ఇవి ఓకే అండి. ఇవి మంగళగిరి అన్నీ కూడా ఒరిజినల్ అనమాట అండి.
చాలా స్పెషల్
ఇవి మీకు చూపించేవన్నీ కూడా.
ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఉండేది కూడా కొత్తగా ఇలా చేయించాం, చాలా గ్రాండ్గా.
ఓ
ఇందులో కలర్స్ వస్తాయి ప్రతి దానికి కూడాను.
ఇప్పుడంతా కూడా అండి మంగళగిరి బాగా నడుస్తుందండి, మంగళగిరి పట్టు శారీస్. ఎందుకంటే అండి దానికి కారణం లైట్ వెయిట్ ఉండటం, రిచ్గా కనిపించటం.
బా ప్యూర్ ఇది మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మ. త్రీ థౌసండ్
ఏ ఫంక్షన్స్కి వేటికైనా కట్టేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి అండి ట్వంటీ ఫోర్ అవర్స్ మనం వేర్ చేసినా మనకేం ఇబ్బంది ఉండదు. Contrast blouse, blouse contrast పళ్ళు.
Magenta colour contrast పళ్ళు blouse three thousand one fifty rupees అమ్మ.
ఇలా డబల్ షేడ్ వచ్చినాయి అంటే మీకు బ్లౌజ్ ఆటోమేటిక్గా ఇదే కలర్ వస్తుందని అర్థం అనుకోండి. మొత్తం పళ్ళు ఇలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది అనమాట. ఇవి ఈ రెండు రకాలు మీకు అర్థమై ఉంటుంది.
ఇది త్రీ ఎయిట్ ఫైవ్ జీరో మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు వెరైటీస్.
త్రీ ఎయిట్ ఇది. ఫస్ట్ మీకు నార్మల్ అన్నీ కూడా చూపించేసేస్తున్నాను, జస్ట్ మీకు ఐడియా కోసం అనమాట.
ఇది ఫోర్ టూ నాలుగు వేల రెండు వందల రూపాయలు.
ఆల్ ఓవర్ అంతా కూడా చెక్స్ వచ్చింది, బాగున్నది. అంటే ఇవి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగా సూట్ అవుతున్నాయి.
కలర్స్ అందులో చాలా ఫైన్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి బ్రైట్ షేడ్స్ వచ్చినాయి, కొత్తగా ఉండే మోడల్స్,
ఇందులో ఓ అందులోనే కొంచెం సన్న చెక్స్ కావాలంటే ఇది పెద్ద చెక్స్, అలానే చిన్న చెక్స్ అన్నమాట ఇవి.
కలర్స్, సన్న చెక్స్. ఇది బ్రాడ్ చెక్స్, ఇది త్రీ ఎయిట్ ఫైవ్ జీరోలో broad checks
oh
special five hundred, four thousand three hundred.
అసలు ఇలాంటి డార్క్ కనుక కడితే అండి ఇక పట్టు చీర కట్టక్కర్లేదు ఏ ఫంక్షన్. బ్రైట్ కలర్స్ కనుక మనం తీసుకుంటే ఫంక్షన్ వేర్కి ఎంత చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, పైగా లైట్ వెయిట్ వలన మనం ఎక్కువ టైం కూడా మనం ఒంటి మీద ఉంచుకోగలుగుతాం అనమాట. ఇటువంటి శారీస్ అయితే నాకు భలే బాగా నచ్చుతాయండి. కలర్ కా కలరే బాగుంది. నాకు ఎందుకో బ్రైట్ కలర్సే బాగా నచ్చుతూ ఉంటాయండి. మీరు గమనించినా అర్థమై ఉంటుంది, ప్రతి శారీ కూడా ఎక్కువ బ్రైట్ కలర్సే తీసుకుంటూ ఉంటాను కదా. ఇప్పుడు కూడా అంతే, చెయ్యి ఆ బ్రైట్ కలర్స్ మీదకే వెళ్తూ ఉన్నది.
ఇది కలర్ రూపాయలు.
అది
అలా కలర్ కాంబినేషన్స్ ప్లెయిన్లో వచ్చి చాలా ఉంటాయి.
స్లేట్ కలర్, ఓ చెక్స్లో నేవీ బ్లూ.
గళ్ళో నావీ బ్లూకి కాపర్ సల్ఫేట్ కలర్.
ఇది మీకు జస్ట్ ఐడియా ఉంటుంది అని చెప్పి నేను ఇవి చూపిస్తున్నాను అనమాట అండి. విజయవాడ లేదా ఈ దరిదాపు వస్తే కనుక ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే వీరి అన్ని సొంత మగ్గాలు కాబట్టి ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్ ఎట్లా ఉంటాయి, ఒరిజినల్ మంగళగిరి శారీస్ ఎలా ఉంటాయి అనేది మనకి చూస్తే అర్థమైపోతుంది అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, నేను కట్టుకున్నాను కదా ఈ అజ్రక్ ప్రింట్స్ అనేవి ఇందులో వెరైటీస్ అయితే ఇవి నాకు చాలా బాగా నచ్చినాయండి. అంటే క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సపోజ్ ఇప్పుడు నేను ఒక ఫంక్షన్కి కదా వచ్చింది, ఫంక్షన్ కని విడిగా జర్నీ కని విడిగా ఇన్ని కట్టలేము. ఇలాంటిది కట్టుకున్నప్పుడు ఈజీగా క్యారీ చేయగలుగుతాం అనమాట. అంతే స్టైలిష్గా కూడా అనిపించినాయి నాకు, చాలా బాగా నచ్చినాయి అనమాట. అందులో ఇగో రకరకాల డిజైన్స్ ఉన్నాయి అనమాట అండి. ఇందులో నెంకటిన్ టైపే, just colour change అనమాట.
maroon colour sari, ఇది maroon colour seven thousand five hundred rupees ఉన్నది, ఏడు వేల ఐదు వందలు.
ఇలాగా
ఇది
ఇవి మనం వాష్ చేసినా కూడా ఇలానే ఉంటాయి. ఎందుకంటే కొన్ని చీరలకు మళ్ళీ మనకి డౌట్ వస్తుంది కదా, ఇవి వాష్ చేస్తే ఎట్లా ఉంటాయి ఏంటి అని చెప్పి. ఇవి ఆల్రెడీ పాలల్లో ఉడకేసి డిజైన్ చేసిన చీరలు కాబట్టి ఎన్నాళ్ళైనా ఇలా చెక్క ముక్కల్లానే ఉంటాయండి, నో డౌట్. ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను కదా, నాకు తెలుస్తుంది. అందులో ఇలా రకరకాల డిజైన్స్ ఇవన్నీ. నెక్స్ట్ స్మాల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి స్మాల్ బార్డర్లో ఉన్నాయి. ఇలా కొంచెం మీడియం సైజ్ బార్డర్ కావాలంటే మీడియం సైజ్ ఉన్నాయి, బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్, ఇలా అన్నమాట.
ఇవి ఇప్పుడు బోర్డర్ లేకుండా కూడా వచ్చినాయమ్మా.
ఇవన్నీ కూడా ఓహో
అవి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వితౌట్ బార్డర్.
ఏ అండి ఎక్కడ ఉన్నాయండి బార్డర్ లేని ఉన్నదా ఒకటి చూపించండి ఐడియాకి.
అవి కూడా చూపిస్తాను. ఇది చిన్న border six thousand five hundred rupees.
ఇలా స్మాల్ సైజ్ బార్డర్ అనమాట. ఈ ఎంత టూ ఇంచి బార్డర్ అంటారా? అంతే.
ఇది ఆరు వేల ఐదు వందలు అమ్మా. ఇది ఇది పెద్ద బార్డర్ ఏమో seven thousand five hundred rupees వస్తుంది.
ఓకే, పెద్ద బార్డర్ అయితే సెవెన్ థౌజండ్ చేంజ్ వస్తుంది.
బార్డర్ లేకుండా ఉన్న చీరలు ఉన్నాయి చూడండి. ఇది కూడా seven thousand, six thousand five hundred, seven thousand అట్లా వస్తుంది.
ఇవన్నమాట
ఇదమ్మా, ఇది బార్డర్ లేకుండా అస్సలు five thousand five hundred rupees.
without border.
తక్కువలో కావాలనుకున్న వాళ్ళ కోసం జరీ బార్డర్ అనేది లేకుండా అసలు ఇలా వస్తాయి.
ఓ సేమ్ డిజైన్. ఇక జరీ బార్డరు అటువంటి ఏమీ ఉండవు. జరీ బార్డర్ లేకపోవటం వల్ల మనకి ఏంటంటే వాష్ చేసుకున్నప్పుడు అది కొంచెం షింక్ అయినట్లు ఉంటుంది కదా, ఇదంతా ముడుచుకున్నట్లు జరీ ఉంటే వాష్ చేసినప్పుడు మళ్ళీ మనం కంపల్సరీ రోలింగ్ ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది ఇలా ముడుచుకుంటుంది కాబట్టి. ఇలాంటి శారీస్ కనుకోండి ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు, ఇంకా జస్ట్ వాష్ చేసుకుని ఐరన్ చేసుకుని వేసేసుకోవచ్చు వితౌట్ జరీ బార్డర్ తోటి. ఇవి కూడా చాలా బాగున్నాయి మనకి.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
ఇవన్నీ కాశ్మీర్ సిల్క్ శారీస్ ఆ ఫీల్లో ఉన్నాయండి.
ఆ ఫీల్ అలా వస్తాయి.
అంటే మీకు అర్థం అవ్వాలని నేను కరెక్ట్గా చెప్తున్నాను అనమాట.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇందులో రకరకాల డిజైన్స్.
కలర్స్ డిజైన్స్ స్పెషల్గా ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అమ్మ అజరక్ ప్రింట్ శారీస్.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి కలకటానమ్మా ప్రాసెస్. ఇది వైట్ శారీ, ఇది ప్రాసెస్ చేసింది.
ఓ
ఇది ఇదిగోమ్మా తెల్ల చీర,
ఓహో, వీళ్ళు వైట్ వైట్ శారీస్ పంపించేసేస్తారనమాట.
మనం పట్టు కాటన్ మిక్స్ తెల్ల చీర పంపిస్తాం.
కలకత్తా పంపిస్తే అక్కడ ప్రాసెస్ చేసి ఈ శారీకి ప్రింట్స్ వేసి పంపిస్తారనమాట అండి. చాలా ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత లైట్ ఉన్నది అని. ఇందులో రకరకాల డిజైన్స్, colours.
ఇవి four Thousand five hundred నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉందమ్మా మన దగ్గర.
ఇది కూడా ఫైవ్ థౌజండ్. చిన్న బార్డర్ వచ్చి ఫోర్ థౌజండ్.
ఇప్పుడు పూర్వకాలంలో వచ్చేది
బాందిని, కలంకారీ, మంగళగిరి పట్టు ఎన్ని మిక్స్ అయి ఉన్నాయో చూడండి ఇందులో.
అన్ని
ఇవి జరీ బార్డర్ లేకుండా ఉన్న శారీస్ మూడు వేల నూట యాభై అంతే.
బెన్ని సిల్క్ శారీస్.
పర్లేదండి, చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చక్కగా ఇవి తీసుకోండి.
మంగళగిరి పట్టుపై పట్టు చీరకి పిన్స్ గుచ్చుతారమ్మా, షిబోరి అవి అక్కడ పిన్స్ గుచ్చుతారు.
పట్టు మీద ఓ రాజస్థాన్ పంపిస్తారా?
మీరు చూస్తున్న కలరు డైయింగ్ చేసింది.
డిజైన్ వేస్తారు కదా మిల్లులో, డిజైన్ వేసేయటమో ప్రింట్ లాగా వచ్చేయటమో అట్లా ఉంటుంది. కానీ ఇది మాత్రం నీడిల్ షిబోరి అంటండి ఇవి. ఇందులో అన్నీ కూడా మనకి ఇట్లా లైట్ కలర్స్ తోటి.
ఇవి వేజెస్ శారీస్ అమ్మ. అంటే ఈ కలర్స్ వెజిటబుల్ కలర్స్ యూస్ చేసి వేస్తారంట.
ఓహో
దానికోసం అని చెప్పి ఈ కలర్స్ మన మామూలు రంగులు చీరలాగా రంగులు రావు, ఈ రంగులు వేరువేరుగా వస్తాయి. ఇలాగా చాలా స్పెషల్గా
ఓహో, అందుకనా ఇవి వెజ్ కలర్స్ అంటండి,
వేజెస్ శారీస్ అంటారు.
వేజెస్. ఓ
చాలా స్పెషల్గా ఈ కలర్స్ కాంబినేషన్స్ మామూలు రంగుల్లో చీరలాగా ఉండవు, అందుకని చెప్పి ఇట్లా వస్తుంది. ఈ పిన్స్ అంతా గుచ్చిన చోట కలర్ పడదు.
కలర్ పడకుండా ఉంటుందా?
మీరు మనం చూస్తున్న ఇప్పుడు ఈ బ్లూ కలర్ డైయింగ్ చేసింది, అట్లా వస్తాయి ఈ షేడ్స్ ఇవన్నీ కూడా ఆ వెరైటీలోనే. ఇవి ఆరు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఫైవ్ సిక్స్ ఫైవ్ ఉంది.
బార్డర్ని బట్టి వస్తుంది. పెద్ద బార్డర్ అయితే ఇది సెవెన్ ఫైవ్, ఇలా బిగ్ బార్డర్ ఉన్నది సెవెన్ ఫైవ్.
ఓకే
మంగళగిరి పట్టులో డిజైనర్
ఓకే.
చాలా స్పెషల్గా ఉంటాయి ఈ
శారీస్గా ఇవి ప్రాసెసింగ్ చేసి ఈ శారీస్కి డిజైన్ చేయించారంటండి. ఇవి చాలా బాగుంటాయండి, ఫీల్ చాలా బాగుంటుందన్నమాట. కట్టుకున్నా మనకి చాలా తేలిగ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఒక క్లాసీ లుక్ తోటి కూడా ఉంటాయండి. అన్నీ వీలైనంత మటుకు లైట్ కలర్సే ఉన్నాయి, గమనించారండి. ఇవన్నీ కూడా వెజ్జీ కలర్స్ అంటండి. వీటిల్లో ఒక రెండు శారీస్ తీసాను అనమాట. నెక్స్ట్ నేను పట్టు చీరలు చూస్తున్నానండి. అంటే రమ్య కోసం నేను ప్రత్యేకించి పట్టు చీర తీయాలని అనుకున్నాను, పట్టు చీర చూస్తున్నానండి. ఈ శారీస్ అయితే మాత్రం మనకి సూపర్గా ఉన్నాయండి. మన ఏజ్ వాళ్ళు కానీ చిన్నపిల్లలైనా ఎవరైనా కట్టుకోవచ్చండి. ఒక డిజైనర్ శారీ కావాలనుకుంటే దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు నిరభ్యంతరంగా.
ప్యూర్ హ్యాండ్లూము, పట్టు బై పట్టు.
ప్యూర్ పట్టు బై పట్టు ఈ శారీస్ అన్నీ కూడా.
మంగళగిరిలో మనం పట్టు బై పట్టు నేస్తాం.
ఎంత జవజవలాడుతూ భలే ఉన్నదండి శారీ.
చాలా మెత్తగా ఉంటుంది. ఇవి సెవెన్ థౌజండ్ నుంచి eight thousand five hundred, nine thousand వరకు మన మంగళగిరి పట్టులో ఇవి మన సొంతం.
ఇవన్నీ పట్టు బై పట్టు శారీస్ అనమాట అండి ఇవి.
Eight thousand five hundred rupees. Mohanadharani పట్టు, తేజస్విని పట్టు,
ఇవి వీళ్ళ ఓన్ తయారీవి అనమాట అండి. వీటి పేర్లేమో మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు అంటారు.
మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు పట్టు ఇది మోహనధరణి పట్టు.
ఓ ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా డిజైన్ ఉన్నదండి.
ఇది సెవెన్ థౌజండ్.
ఇదిగోండి సెవెన్ థౌజండ్ అండి.
ఇది మోహనధరణి
సెవెన్ థౌజండ్కి ఫుల్ చూసారా, రిచ్ రిచ్
మంగళగిరి. ఇది డబల్ నేతేనమ్మా.
డబల్ నేత. ఒకసారి నేను వేసుకుని చూపిస్తాను చూడండి. ఉన్నదండి, చాలా రిచ్గా ఉన్నది. ఏంటండి సెవెన్ థౌజండా?
మన షాప్లో మన దగ్గర మన ప్రొడక్ట్స్ మన సొంతం, మన సొంతం.
చాలా బాగుంది, చాలా బాగున్నదండి ఇవి.
ఇది తేజస్విని పట్టు మన సొంతం.
ఓ నైస్. ఓకే అండి, ఇంకా వేరే వెరైటీస్ చూ
ఇది తేజస్విని పట్టులోనే ఇది ఒక వెరైటీ అమ్మ, తేజస్విని పట్టు.
అవే అవే బార్డర్స్ అట్లా కన్నా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. శారీ అయితే చాలా బాగున్నది.
అది ఫుల్ సిల్వర్ జరీతో వస్తుంది.
మొత్తం శారీ అంతా కూడా చిన్ని బూటీస్ ఉన్నాయి. మీకు దగ్గర కనిపిస్తున్నాయో లేదో కానీ మంచి కడి బార్డర్ తోటి చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇలా ఎందుకు వేసుకుని చూపిస్తున్నానంటే మీకు ఐడియా ఉండటం కోసం అనమాట అండి.
ఇది టెన్ థౌజండ్ అమ్మ.
ఇది టెన్ టెన్ థౌజండ్. నేను కాస్ట్తో సహా చెప్తున్నాను, మీకు నచ్చినవి ఉంటే మీరు ట్రై చేస్తారనే ఉద్దేశంతో. ఇవన్నీ కూడా తేజస్విని పట్టు.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ తేజస్విని పట్టు. ఇవి టెన్ థౌజండ్, ఎయిట్ థౌజండ్ నుంచి అబౌవ్ తేజస్విని పట్టు అమ్మ. ప్రతిదీ కూడా స్పెషల్గా ఉంటుందమ్మ.
మీకు ఒక శారీకి ఇంకో శారీకి అసలు అదే చాలా డిఫరెన్స్ ఉన్నది చూడండి.
మోడల్స్ సేమ్ రాదు, తయారు చేయరు,
ఇదిగోండి ఈ ఈ బార్డర్ ఇలా వచ్చిన్నది.
చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు ఫీల్ కూడా చాలా బాగున్నదండి.
రాజమండ్రి సంధ్య గారు అని ఉన్నారు, మీ కస్టమరే, మీ సబ్స్క్రైబర్, మీ సబ్స్క్రైబర్.
నా సబ్స్క్రైబర్. ఓ ఓ
వాళ్ళ బాబు గారి పెళ్లి కోసం అని చెప్పి మన దగ్గరికి మామూలు చీరల కోసం వచ్చి కంచిపట్టు చీరలు హైదరాబాద్లో మీరు వీడియో చేశారు, అక్కడి నుంచి తెప్పించమన్నారు.
ఆహా
తెప్పించమంటే మేము తెప్పించాము. ట్వంటీ శారీస్ తెప్పిస్తే ఎనిమిది చీరలు తీసుకున్నారు అందులో.
ఓ
అలా చాలామంది అడుగుతున్నారని చెప్పి మనం కంచిలో మగ్గాలు పెట్టించాం. ఇప్పుడు నలభై మగ్గాలు కంచిలో ఉన్నాయి.
ఆహా ఓ
ఇవి మన కంచి ఆరణిలో ధర్మవరంలో అయితే మన సొంతమే, ధర్మవరంలో కంచిలో మగ్గాలు పెట్టించాం.
ఓకే.
ఇప్పుడు ఇవి కంచి కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఆహా ఇవి కంచి పట్టు శారీస్.
ఇవి మన సొంతంగా పెట్టింది.
అయ్యి అవును అవునా, thank you అమ్మా, thank you.
Eight thousand అమ్మ ఇది. ఇది ఎయిట్ థౌసండ్. ఇది ధర్మవరం, అది ధర్మవరం.
ఎయిట్ థౌజండ్ అంటండి. నేను ఇంకా ఏ ముప్పై వేలు పాతిక వేలు చెప్తారనుకున్నాను. ఇది చాలా బాగున్నదండి.
షాపుల్లో అలాగే ఉంటుంది.
ఏంటండి ఎయిట్ థౌజండ్ ఇది?
అది ఇది కంచి థర్టీ ఫైవ్ థౌసండ్ అమ్మ ఇది. మన దగ్గర ముప్పై ఐదు. ప్యూర్ గోల్డ్.
చాలా బాగుంది.
సినిమా హీరోయిన్ రాధా కూతురు గారి పెళ్లి చేశారు కార్తీక్, ఆమెకి కట్టిన చీర ఇలాంటిదే, ఇలా గోల్డ్దే, అంటే అది లక్షల్లో ఉంటుంది. ఇది thirty five thousand rupees,
చాలా బాగున్నదండి. పెళ్లి కూతురు, ఇక వెడ్డింగ్ కలెక్షన్ అంటే వెడ్డింగ్ కలెక్షన్ లా ఉంది.
ప్యూర్ గోల్డ్ మొత్తం.
బంగారు బంగారు బొమ్మలా ఉంటది ఈ చీర కట్టుకుంటే పెళ్లి కూతురు.
అలాగే చేసాం, అలా వెడ్డింగ్ కలెక్షన్ అంతా అలాగే చేసాం. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్మ ఇది.
ఓ ఓకే.
ప్యూర్ జరీ అమ్మ ఇవన్నీ. సిల్వరు ట్వంటీ ఫోర్ థౌసండ్ ఇలా వస్తుంది,
మొత్తం రిసెప్షన్ కి అలాగా ఈ శారీస్ బాగుంటాయండి. ఇది twenty four thousand twenty four thousand.
twenty four thousand.
Own మగ్గాలు ఉన్నాయి కాబట్టి
ఓన్ మగ్గాలు ఉన్నాయి కాబట్టి అవే తెప్పించాము.
ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ లోకి వచ్చే శారీస్ అన్నమాట. ఇవి pink and silver combination,
ఇవి వచ్చేసి fifteen thousand.
fifteen thousand ఇది.
ఇది సేమ్ ఫిఫ్టీన్ థౌసండ్
ఇది కూడా సన్న లతల్లాగా ఉండి బాగుంది కూడా.
ఇలా వస్తుందమ్మా. ప్యూరు పట్టు ఒరిజినల్ అమ్మ ఇదంతా కూడా వస్తాయి.
ఓకే, నిలువు మూడు పోగుల చీరలు అంటండి.
అడ్డం రెండు పోగులు వస్తాయి.
మనకి చీరలు ఇన్ని రకాలు ఉంటాయని మనకి ఐడియా కూడా ఉండదు అనమాట. ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కటి తెలుస్తున్నాయి.
ఇది Kanchi sari twenty seven thousand రూపీస్లో,
ఇలా అన్నమాట ట్వంటీ థౌసండ్
ట్వంటీ థౌసండ్.
పట్టు ఓన్గా తయారు చేయిస్తున్నారు అనమాట వీళ్ళు బ్రైడల్ కలెక్షన్.
బ్రైడల్ కలెక్షన్
ఒకసారి మీరు విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది ఈ శారీస్ ఎంత ప్యూర్ ఉన్నాయో. కాస్ట్ కూడా చాలా రీజనబులే ఉన్నదని చెప్పాలండి.
ధర చెప్పండి
Fourteen fourteen nine ninety five అంటే ఫిఫ్టీన్ అనుకోండి, Fifteen thousand.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్, వెరైటీస్. దీంతో పాటు మన రసం
మొత్తం డిజైన్స్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ ఉండి ఇదిగోండి పెద్ద
గోల్డ్ జరీ బిగ్ బార్డర్,
బిగ్ బార్డర్ తోటి పైన చాలా బాగున్నదండి. ఇవి అంతా కూడా బ్రైడల్ కలెక్షన్స్ అండి.
దీంతో పాటు
ఇంకా చాలా కాస్ట్ కూడా ఉన్నాయి.
పట్టు పంచులు, మన పట్టు పంచులు కూడా ఉన్నాయి.
ఓకే,
ఫోర్ మీటర్స్ వస్తుంది పంచ, మన మంగళగిరి నిజాం బార్డర్ పంచ అది.
ఇది కండువా వస్తుంది,
ఇలా పంచ కండువ
చాలా బాగుంటాయి.
జెంట్స్కి మంగళగిరి పట్టులో వచ్చేస్తాయి అన్నమాట అండి. ఈ క్వాలిటీ తెలిసిపోతూ ఉంటుందండి ఇవి.
మనకి మంగళగిరిలో ఎక్కడ బ్రాంచీలు లేవు.
ఓ అంతే.
అంటే ఇప్పుడు చిల్లపల్లి పేరుతో వేరే వాళ్ళు కూడా పెట్టారు, మనది అది కాదు, ఇది హైవే మీద మన షాప్.
ఓకే అండి, ఓకే. నేను హైవే పక్కనే ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ వివరాలన్నీ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలానే వీలైనంత మటుకు గూగుల్ మ్యాప్ ఇస్తాను, అది టచ్ చేయంగానే మీకు షాప్ ఎక్కడ ఉన్నది అనేది అడ్రస్ తెలిసిపోతుంది. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి, అందున వాళ్ళ ఓన్ మగ్గాలు కాబట్టి with quality plus reasonable price, ఇవి రెండు కావాలంటే మాత్రం మనం చిల్లపల్లి సిఎంఆర్కి వచ్చేయాల్సిందేనండి.
రమ్యకి ఒక మంచి పట్టు చీర కూడా సెలెక్ట్ చేశానండి. ఇంకా ఆ తర్వాత షాపులో అండి ఆల్మోస్ట్ అంతా మన ఫ్యామిలీ మెంబర్సేనండి. మీరు చూడండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి షాపింగ్కి వచ్చారనమాట ఫంక్షన్కి శారీస్ సెలెక్ట్ చేసుకోవటం కోసం. వారందరూ నన్ను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలానే వాళ్ళందరినీ కలుసుకున్నందుకు నేనైతే ఇంకా ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యానండి. అలానే వారందరితోనూ ఫొటోస్ అవి కూడా దిగాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ లంగా ఓణి సెట్లు ఇవన్నీ కూడా ఉంటే ఒక లుక్ వేసేసానండి.
ఎంతండి సెట్?
మూడు వేల నూట యాభై, two thousand one fifty
మూడు వేల నూట యాభై. మొత్తం సెట్ అంతా వచ్చేసేస్తుంది.
మొత్తం సెట్ అది.
సేమ్ ఇంకా మనకి
కలర్స్ అవన్నీ చాలా ఉంటాయి అందులో, చాలా వెరైటీస్ వస్తాయి.
మంగళగిరి పట్టు లంగావోణి సెట్ అనమాట. అలానే డ్రెస్ మెటీరియల్స్ అండి, టాప్ okay
ఇదేమో టాపు చున్నీ, టాపు చున్నీ two thousand three fifty రూపీస్లో టాపు చున్నీ వస్తుంది. ఇలాగ వస్తుంది అది. కలర్స్ కాంబినేషన్స్ బాగుంటాయి ఇందులోనే.
ఓకే.
ఇలా ప్రింట్స్ వేసి ఉంటాయమ్మా. నైన్టీన్ హండ్రెడ్లోనేమో ప్లెయిన్ కూడా ఉంటాయి.
ప్లెయిన్ అయితే nineteen. Okay,
Top two and half metre వస్తుంది. చున్నీ సేమ్ అదే కాంట్రాస్ట్తో ఇట్లా వస్తుంది, టూ మీటర్స్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇలా. ఓకే,
ఇలా టాపు చున్నీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇది మంగళగిరిది
వస్తుంది సెట్.
రమ్యకి పట్టు చీర, వాళ్ళ అత్తయ్య గారికి ఏమో
సెట్. ఇది ప్యూర్ పట్టుతో ఒరిజినల్.
ఓకే.
మంగళగిరి డిజైనర్ శారీ, పెట్టుబడి కోసం కొన్ని మంగళగిరి శారీస్ ఇవన్నీ షాపింగ్ చేశానండి. నేనేం శారీస్ తీసుకున్నాను అనేదంతా కూడా మీకు వీడియో చేసి పెడతాను. ఫంక్షన్లో కూడా మీరు చూస్తారు, అర్థమైపోతుంది అనమాట అండి. ఇక మా బ్యాగ్స్ అన్నీ కూడా కారులో పెట్టించారు. మేము కూడా ఇక ప్రయాణం అయ్యామండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.